శ్రీరామనవమికి పోయి వచ్చుట చింతలేమిటి రన్నయ్య, ఒంటరిగా వచ్చినావు వదిన ఏదిర అన్నయ్య. చెల్లెలా ఓ శారదాంబ, చెల్లెలా ఓ శారదాంబ, చెప్పజాలని ఘోరమే, ఘోరమైన గోదావరిలో పడవ చేసిన మరణమే, ఘోరమైన గోదావరిలో పడవ చేసిన మరణమే. అయ మరణమని పిలిపించురేమి జరిగినక్కడ రన్నయ్య. మహిమగల శ్రీరాముడు దయ చూపలేదే చెల్లెల, మహిమగల శ్రీరాముడు దయ చూపలేదే చెల్లెల. ఎంత చెప్పిన నిజము కాదని, ఎంత చెప్పిన నిజము కాదని నిక్కముగా నిన్నడిగదా. అందరిటులా మరణమంటే అసలు తెలుపుము రన్నయ్య, అందరిటులా మరణమంటే అసలు తెలుపుము రన్నయ్య. మీ వదిన ఒక్కటి కాదు చెల్లెల, వదిన ఒక్కటి కాదు చెల్లెల, వందలే మరలించిరి. మరణమైన ఇషయమును చెబుదామురాయే చెల్లెల. ఏం బాగలేదు?